Hi viewers, welcome to our channel. ముచ్చటపడి కారు కొనుక్కుంది, కానీ ఏం లాభం, అడ్డొచ్చిన కానిస్టేబుల్ నే గుద్దేసింది ఓ నటి. ఆమె ఎవరు అంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో కూడా వైరల్ గా మారింది. ప్రముఖ బుల్లితెర నటి madhumithaపై చెన్నై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకంటే ట్రాఫిక్ మూసివేసిన రహదారిపై తన కొత్త కారును డ్రైవ్ చేసి చిక్కుల్లో ఇరుక్కుంది. అంతటితో ఆగకుండా మోటార్ సైకిల్ నడుపుతున్న పోలీస్ అధికారిపై కూడా దూసుకెళ్లింది. దీంతో చెన్నైలోని ట్రాఫిక్ ఇన్వెస్టిగేషన్ పోలీసులు కేసు నమోదు చేశారు. తమిళ సీరియల్ ఎతిర్నచల్ ఫేమ్ madhumitha వారం క్రితం కొత్తగా కొన్న కారును డ్రైవ్ చేసుకుంటూ వెళ్లి ఓ దేవాలయాన్ని అయితే సందర్శించిందట. ఆ తర్వాత షోలింగనల్లూరు నుంచి తిరిగి వస్తున్న క్రమంలో అక్కరై మీదుగా ఈసీఆర్ కి వెళ్ళడానికి ప్రయత్నించింది. దీంతో వన్ వే స్ట్రెచ్ లో రాంగ్ సైడ్ లో డ్రైవ్ చేసి ఎదురుగా నడుపుతున్న ఒక కానిస్టేబుల్ ని ఢీకొట్టింది. కానిస్టేబుల్ ని సెమంచేరి పోలీస్ స్టేషన్ లో ఒక రైటర్ గా పనిచేస్తున్నట్లుగా గుర్తించారు. దీంతో బైక్ పై నుంచి కింద పడడంతో కానిస్టేబుల్ కూడా చిన్న చిన్న గాయాలైతే అయ్యాయట. ఆ తర్వాత గాయాల పాలైన రవికుమార్ అయితే ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక రాంగ్ రూట్ లో వెళ్లి కానిస్టేబుల్ బైక్ ని ఢీకొట్టడమే కాకుండా స్టేబులే ర్యాష్ గా డ్రైవ్ చేసినట్లుగా madhumitha వాదించింది. ఇంకా దీనిపై ట్రాఫిక్ ఇన్వెస్టిగేషన్ పోలీసులు కూడా madhumithaపై 294 సెక్షన్ ర్యాష్ డ్రైవింగ్ కింద, 337 సెక్షన్ ఇతరుల ప్రాణాలకు లేదా వ్యక్తిగత భద్రతకు హాని కలిగించడం, గాయపరచడం కింద కేసు అయితే నమోదు చేశారు. తదుపరి విచారణ కొనసాగుతున్నట్లు కూడా పోలీసులు తెలిపారు. ఇంకా సాధారణంగా మానవులలో ఉన్న లక్షణం ఏంటంటే మనం ఎంత తప్పు చేసినా సరే లేదు నేను కరెక్టే చేశానని వాదించడం, ఇంకా ప్రూఫ్లన్నీ బయటపడ్డ తర్వాత లేదమ్మా నువ్వు ఇలా చేసావు ఇలా చేసావు అని చెప్తే అనుకోకుండా జరిగినట్టుంది అని చెప్పి తప్పించుకోవడం ఇది సహజమైపోయింది. కాబట్టి ఎవరిది తప్పు ఉంది లేదా ఎవరిది ఒప్పు ఉంది అని తెలియాలి అంటే ఇంకా విచారణ కొనసాగుతుందట. ప్రస్తుతానికైతే 2 సెక్షన్లు అయితే పడిపోయాయి. కేసు అయితే కంటిన్యూ అవుతుంది. కాబట్టి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.